అందరికీ ఇలా వీడియో వచ్చేసి అట్ల బత్తాలు వేసుకురాని వచ్చినాం. మా ఫ్రెండ్ కానీ మా ఫ్రెండ్ గాడు ఏం చేస్తాడంటే వాళ్ళ డాడమ్మ చచ్చి ఈ సంవత్సరం దగ్గరకు వస్తుంది.
కొంత రక్తం రిటర్న్.
ఆ గోరి కట్టించిన గోరికి నీళ్లు పడతాండు, ఎట్లా పడతాడో చూడుర్రు ఒకసారి. ఇదే వాళ్ళ నానమ్మది, వాళ్ళ తాతయ్యది. అలా నీళ్ళు పట్టేటోడు మా ఫ్రెండ్ గాడు. మరి వడ్ల బత్తాలు వేసుకొస్తే ఏమి ఇస్తావు నువ్వు? అరా నిన్నే,
ఏం కావాలో చెప్పండి బాబాయ్.
నువ్వు ఏమిస్తావు చెప్పలేవు.
చెరొక గుడమా బాధ్యత.
గుడమ్మ బద్ద ఇస్తాడరా. గుడమ్మ బత్త కోసం వచ్చినాం రా మనం. ఛీ, ఏం సంపాదించిందిరా మీ నానమ్మ,
పది ఎకరాల భూమి ఇచ్చిందా
అందుకే నీళ్ళు పోతారు నువ్వు.
మరి డార్లింగ్?
డార్లింగ్, రేపు నువ్వు తేడా పెడతారు అనేది ఆ పక్కకి ఈ పక్కగా,
ఏంటో కలర్ పెడతారు.
అంతేనా?
ఇది మొత్తం ఆలోకి అవుతుంది అంటే దీని మొత్తం ఆలోలే.
ఇవన్నీ శివాలు పెట్టడానికి ఇవి అంతా శివాలు పెట్టడానికి ఇదంతా.
చాలా బాగా తుమ్మావు.
ఏమో ఈ మోటార్ పెట్టేసిన.
నువ్వు వెళ్ళి ట్రాక్టర్ రేపో
ముసలి ముసలిదాన్ని పాడకట్ట చూపా.
ముసలి పరగడ్డలు మీద. ఇవి వచ్చేసి ఇవే మా ఫ్రెండ్ కానీ అడ్ల బత్తాలు. వీటిని వేసుకొచ్చేటందుకు మమ్మల్ని రమ్మని పిలిచిండు. సరేరా అని వచ్చినాం. వీటిని ఇప్పుడు ట్రాక్టర్లో లోడ్ చేసుకొని ఇంటికి వెళ్ళాలి. ఈ ట్రాక్టర్లో మేము వేసుకుపోయేది బత్తాలు. రాణి కొంచెం బస్
నీ ఒక డోరాడు చూపి చూస్తే శుద్ధి పోతుంది. గడ్డ బత్తా తిరుగుతాయి అంటే వాడిని చూపి
చినిగాయి చినిగేమా నీ వడ్ల
చెప్పి
నువ్వు మీద ఉంటావా కింద ఉంటావా?
బత్తాలు నింపినాయి కదా,
ఏడైతే నాకు
నువ్వేడుంటావు?
గట్టిగా పట్టేటోడు కావాలా బస్తాలు.
నేనంటే మనదాన పోవాలి
ఏమైంది ఎవరైనా ఏం కాదు,
ఇవి చిన్న అలకలు ఎత్తే కానీ ఈ పెద్ద బత్తా ఉన్న ఎన్ని బత్తాలు పెద్ద ఉన్నాయి అంటే నాలుగు పెద్ద ఉన్నాయి గంతేరా, నాలుగు ఐదు కడవన్నీ చిన్నవి.
ఇవన్నీ ఉన్నా కూడా వేసుకుపోయేది మనమే కదా.
వెయ్యి నాడు
అట్ల బత్తాలు లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్. వేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీసేందుకు ఎవరు లేడు, అందుకనే
దారాది
దా నువ్వు కూడా వెళ్ళకరా, అదే పోతుంది ట్రాక్టర్.
నా కొడతాం కదా
ఈ ట్రాక్టర్ పోయేటప్పుడు మీకు ఇటు చేనులకు వచ్చేటప్పుడు ఉన్న తొవ్వ, ఇగో ఇది మా ఊరు గుట్ట. మా ఊరికి వచ్చిన దాన్ని ఏమంటారు, శ్మశాన వాటిక. ఆ పక్క పొంటి చెరువు, నవలకుంట చెరువు అంటారు దాన్ని.
నవలగుండ చెరువు
ఇటు పక్కకు పోతే మళ్ళా గుట్ట. మాది లొకేషన్ మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడంటే జయశంకర్ జిల్లా, టేకుమట్ల మండల్, రాగపూర్ విలేజ్.
అందరూ నాకు
లొకేషన్ హైలైట్ ఉంటుంది. చుట్టూ గుట్టలు ఉంటాయి, మధ్యలో మా ఊరు ఉంటుంది, మస్తు ఉంటుంది. అగో నేను పడతాను కదా. ఇక మా చేను దగ్గర ఉన్న విజువల్స్ చూడండి.
మా తాటి చెట్టు
నెక్స్ట్ మేము ఇవి అన్లోడ్ అయిపోయిన తర్వాత తెలగాలు పోతున్నాం. అక్కడ కూడా వీడియో తీసి పెడతా చూడు, తెలగాలు ఎట్లా తాగుతాం ఏందని. వీని గురించి కొంచెం తెలుసుకుందాం. వీడు ఎన్ని ఎకరాల పంట పండించిండు, ఎన్ని ఎకరాల పంట తెలుసుకుందాం. చెప్పురమ్మా.
మామ ఇది వచ్చేసి ఎకరం. ఎకరంలో రెండు ట్యాంకులు వెళ్ళినాయి, కొద్దిగా వడ్లు తక్కువ వెళ్ళినాయి.
ఎకరంలో రెండు ట్యాంకీలు. రెండు ట్యాంకీలు అంటే ఒక ట్యాంక్కి ఎన్ని బత్తాలు అయితే?
ఒక ట్యాంకుకు తొమ్మిది బత్తాలు, ఫుల్ నిండితే పది బత్తాలు అవుతాయి.
ఎనిమిదా తొమ్మిదా?
కాకపోతే ఈసారి మనం మందు తక్కువ వేయడం వల్ల వడ్లు తక్కువ వెళ్ళినాయి. నెక్స్ట్ టైం పంట బాగా తీద్దాం ఈసారి.
ఎంత పెట్టుబడి పెట్టినామా ఎకరానా?
అయినా ముప్పై వేలు దాకా.
ముప్పై వేలు అయితే ఈ వడ్లు అమ్మితే ఎంత వస్తాయిరా?
ఈ తినేది కాదు మామ, అమ్ముడు కాదు.
ఒకవేళ తినేటందుకైనా దీని రేట్ ఎంత అందాదా?
ఇక వడ్లు పట్టించి అమ్మితే క్వింటలకు ఆరు వేలు ఏమో ఉంటాయి బియ్యం.
ఈ అందాజ ఎన్ని క్వింటాలు అవుతాయి?
అదే కావచ్చు పది క్వింటాల దాకా ఎక్కువనే అవుతాయి.
పది ఐదులా
ఇంకా
పదైదుల యాభై అంటే యాభై వేలు అంటే ఇరవై వేలు లాభం.
మా చెరువు వైకుంఠ ధామం ఇది.
వాళ్ళకు తెలుసు, చూపించిన ఇంతకుముందు. ఇది మా ఊరి వైకుంఠధామం.
ఏ మెల్లగా జామాయిల తోట.
చూడండి, ఇదంతా మా ఊరి విజువల్స్. అంటే మా ఊరు బయటకు వచ్చిన తర్వాత పొలాల సైడ్ వెళ్ళిన తర్వాత దిక్కుండే విజువల్స్ ఇవన్నీ. అక్కడ చూడండి, అయినా ఎడ్లని కాస్తాడు. అటు పక్కకు గొర్రెలు గొర్రెలు కాస్తారు. అటు అవన్నీ పత్తులు. ఇక్కడ కొంచెం ఇళ్ళ టైప్ కనబడుతున్నాయి చూస్తున్నారా?
అది మా
అవి వచ్చేసి ఇక్కడ రిసార్ట్ లెక్క ఒకటి పడ్డది, అవని హిల్స్ అని.
దాని మీద
వాళ్ళు వచ్చి గుట్టను మొత్తం కొనేసిర్రు. దాని మీద ఏమో ఫ్లాట్స్ చేసి అమ్ముతారు, అది ఇది చేస్తారు.
మీరు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి రావచ్చు.
నేను చూపెట్టా పాత్ర
మొన్న మా విలేజ్లో ఒకరు చనిపోయారు, వాళ్ళని ఇక్కడనే కాలబెట్టారు
అందరినీ కాల
పాపం. అక్కడ బర్రెలు కాస్తారు, బర్రెరాజు బర్రెలు కాస్తుండు. మీకు ఒకటి మంచి టెంపుల్ చూస్తే ఈ గుట్టకు నరసింహస్వామి దేవుడు వెలిసిండు మా ఊళ్ళో. రెండు మూడు సంవత్సరాల నుంచి జాతర కూడా నడుస్తాను ఈ గుట్టకే. చూస్తే ఇప్పుడు మనం పోయే తోవల్లే కనబడుతుంది అది, అది కూడా చూస్తా. అది ఎప్పుడు ప్రతి హోలీకి జాతర నడుస్తుంది. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే రావచ్చు. చూస్తా, అక్కడికి పోయిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తా. అడుగురా, అక్కడ ఉన్నాడు గౌడ్ సాబు, గౌడ్ సాబు వాళ్ళు పోతాను.
బ్రో ఉన్నాయా? అయ్యో లేదా తెల్లగాల సరిపోతే అనుకుంటా.
చిన్న బాటిలే సరిపోతుందా? నువ్వు ఒక్కడే తాగుతావా పెద్ద బాటిల్?
కానీ ఇది గడుపు కాదా?
అదే అంటే నా చిన్న బాటిల్ ఏం తాగుతుందా అని అడుగుతాను. నువ్వేం చేస్తాను? అవమా నువ్వు నా ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోలేదురా?
నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు,
అంటే డబ్బులు అయితే సబ్స్క్రైబ్ చేస్తావా?
మీరు తాగితే
అంతేనా? ఇలా వడ్ల బత్తలు వేసుకురా నచ్చిన గారా
సరే చేస్తుంది.
ఏం చేస్తావు?
అదే
చూసిర్రా ఎట్లున్నారో నాతో తిరిగేటోళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇక బయట వాళ్ళు ఎందుకు చేసుకుంటారులే
హాయ్ ఫ్రెండ్స్,
బిడ్డ. ఏదో రోజు నీ పెద్ద సక్సెస్ అవుతా,
బాగా నువ్వు డెవలప్మెంట్ బాగా
ఆ రోజు చెప్తా ఈ సంగతి.
బాబాయ్.
మీకు మా గుట్టకు నరసింహస్వామి వెలిసిండని చెప్పినా కదా, మా గుట్టకు వెలిసిన నరసింహస్వామి టెంపుల్ ఇక్కడనే వచ్చేసి ప్లేసు. ఇంకా చూడండి, ఇంకో ఇదే ఇక్కడ జాతర నడుతుంది ప్రతి ఇయర్ హోలీ రోజు ఇక్కడ జాతర నడుతుంది. ఇక్కడనే జాతర నడుతుంది హోలీ రోజు, అసలు గ్రాండే నడుస్తుంది అంటారు. ఈ గుట్ట లోపల చాలా బంగారం ఉన్నది అది అని ఊళ్ళో టాక్, కానీ అది ఎంతవరకు నిజమేమో మనకు కూడా తెలియదు.
ఇదంతా మా ఊరి పక్క పంట ఉన్న గుట్ట.
ఏ మెల్లగా
ఇంకో ఇక్కడ ఊర పోచమ్మ ఉంటుంది. ఇంకో ఇగో ఇదే మా ఊరికి సంబంధించిన పోచమ్మ దేవస్థానం. ఈ పక్క పంట అన్ని పత్తులు, అక్కడ తాళ్ళు కనబడుతున్నాయి. చాలా బాగుంటుంది మా విలేజ్.